యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలపు krupa_vagdhanam వింటున్న ప్రియులందరికీ నా ప్రభు నామంలో ప్రత్యేక వందనాలు, శుభములు కలుగునుగాక. బాగున్నారా? దేవుని వాగ్దానాలు వింటూ విశ్వసిస్తూ ప్రయాణం చేస్తూ మీరు గతించిన సంవత్సరాల్లో ఎన్నో సార్లు krupa_vagdhanam వింటున్నారు. మీరు చేస్తున్న మెసేజ్లు మీరు చూసి మేము సంతోషిస్తున్నాం. మీ జీవితాలు మేలు కలుగుతుందని మేము నమ్ముతూ ఉన్నాం. Little Flock Ministry YouTube channel subscribe చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. మీ స్నేహితులకు కూడా దాన్ని షేర్ చేయండి. బాగుంది, మంచిది. మహాదేవుని కృపలో krupa_vagdhanam వింటున్న మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన వ్యక్తిగత స్థితుల్లో హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో మహాదేవుని కృప ద్వారా పరిశుద్ధాత్ములు ఇతడెంత ఘనుడో చూడుడి. దేవుని స్తోత్రం. ఒక అద్భుతమైన సాక్ష్యం, ఇతడెంత ఘనుడో చూడుడి అనే మాట మనం చూస్తున్నాం. దేవుడు తన పిల్లలంట ఘనులుగా, గొప్పవారినిగా చేస్తాడు. ఎవరితడు? అబ్రహాం. ఓ టైంలో చక్కటి మట్టి పిసుకుని బొమ్మలు తయారు చేసుకుని వ్యాపారం చేసుకుని జీవనోపాధి చేసుకునేవాడు. కానీ ఒక దినం అటువంటి అబ్రహాము జీవము గల దేవుడు దర్శనం కొరకు ఎదురు చూశాడు. దేవుడు ఎప్పుడైతే అబ్రహామును దర్శించాడో దేవుని సన్నిధిలో పునరతని కొరకు ఆ ప్రాంతం వారు ఇతడు ఎంత ఘనుడో అని చెప్పుకుంటున్నారు. దేవుడు కూడా అబ్రహాముని దైవనీతి కలిగిన వాడుగా చేశాడు. ప్రభు సన్నిధిలో మనం చూసినట్లయితే ఆ కృప కలిగిన దేవుని సన్నిధిలో రోమాపత్రిక నాలుగో అధ్యాయంలో అబ్రహాము దేవుణ్ణి నమ్మాను, అది అతనికి నీతిగా ఎంచబడింది. నువ్వు నమ్మటం వల్ల నీ మురికి జీవితం, నీ పాప జీవితం, నీ వ్యసనాక్రాంత జీవితాన్ని దేవుడు విడిపించి నిన్ను దైవ నీతి కలిగిన ప్రజలుగా చేస్తాడు. ఎవరైతే అలా చేశారో వారి జీవితాల్లో దేవుని చిత్తము నెరవేర్చటం వల్ల దేవుడు అంటున్నాడు భక్తులను, ఇతడు ఎంత ఘనుడో చూడండి. ఏంటి అతనుకున్న ఘనత అని మనం చూస్తే అబ్రహాము సామాన్యమైన వాడు, ప్రభుతో నడుస్తూ ఉన్నాడు. దినాలు సంవత్సరాలు గడుస్తూ ఉంటే అబ్రహాముని దేవుడు గొప్పవాడినిగా చేశాడు. ఏంటి గొప్పతనం? ఉండటానికి నివాసయోగ్యమైన గృహం, పశువుల మందలు, పనివారిని దేవుడిచ్చాడు. అంచేత యెహోవా చేత దీవించబడిన వారిని బయట నిలవలేలా లోపలికి రండి అని పిలుస్తున్నారు. తన పనివారిని, అబ్రహాము పనివారినే పిలుస్తుంటే ఇప్పుడు మనం ఎవరం? దేవుని పిల్లలం. మనం ఏమింటున్నాం? దేవుని కృప, కృప వాగ్దానాలు వింటున్నాం. ఆ కృప నిన్ను ఆవరించి అబ్రహాము దేవుడే నీ దేవుడు కాబట్టి నిన్నును నీ పిల్లలను నీ సంతతిని ఆయన క్రమము క్రమం వృద్ధి చేయగల సమర్థుడు. ఈ వాగ్దానం వింటున్నప్పుడు ఒక తల్లి చెప్తుంది, అయ్యా నాకు ఉండటానికి ఇల్లు లేదు, స్థలం లేదా? లేదయ్యా, ప్రభుని అడుగు, నీకు ఇస్తాడు. పిల్లరా, దేవుని సన్నిధిలో ఈరోజు ప్రార్థిస్తున్న మన జీవితంలో నివాసయోగ్యమైన గృహం లేదా? నువ్వు విశ్వాసముతో ప్రభు దగ్గర నిలిస్తే, దేవుని మీద ఆనుకుని krupa_vagdhanam వింటూ ఆనందిస్తూ ఉంటేనే దేవుడు నిన్ను గొప్పవాడినిగా చేస్తాడు, నిన్ను తలగా చేస్తాడు. గృహము లేదని చింత లేదు. పునర గృహాన్ని దేవుడిస్తాడు. అంతేనా? అంతేనా? ఆ గృహములో నివసిస్తున్న నీకు నీ పిల్లలను ఉద్ధరించి గొప్పవారినిగా చేసి తలగా చేసి ఉన్నత స్థితిలో నడిపిస్తాడు. పునర్ నీ కుటుంబాలకి ఆయన యజమానుడిగా, కాపరిగా, పోషకుడిగా ఉన్నప్పుడు నీ జీవితాలను చూసిన వారందరూ వీరు ప్రభుని నమ్ముకుందమ్మా, దేవుడు వీరిని దీవించాడు, ప్రభు నమ్ముకుంది, వీరు ప్రభుతో నడుస్తూ ఉన్నారు, అంటే వీళ్ళ కుటుంబాలు ఉన్నత స్థితిలో ఉన్నాయి. అంటే కడవరి దినాల్లో నువ్వు ఆయన నమ్మితే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలని గొప్పవారినిగా చేయగల సమర్థుడు ఆయన. కృప మీద నువ్వు ఆనుకు, ఆయనతో నడువు, నిన్ను నీ పిల్లల పిల్లలను దీవించి ఆశీర్వదించగల సమర్థుడు. నీవు నీ ఇంటి వారు గొప్పవారినిగా ఉన్నత స్థితిలో ఆశీర్వాద పదవులు నడిపించబడునుగాక. ఆమేన్.